హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి అటుకులతో రవ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా క్విక్గా చేసుకోవచ్చండి, అది కూడా 10-15 నిమిషాల్లో. రవ కేసరి కంటే కూడా ఈ అటుకులతో ఒకసారి కేసరిని ట్రై చేసి చూడండి, రవ కేసరి కన్నా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంక వీడియోని ఎక్కడా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా మరి? Let's start. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు దాకా అటుకులు తీసుకున్నాను. ఆ విధంగా మందంగా ఉండే అటుకులు తీసుకున్నాను. బాగా పలుచగా ఉండే అటుకులు తీసుకోవడం వల్ల మనం చేసే రవ కేసరి అనేది కొద్దిగా జిగురుగా ఉంటుంది. అందువల్ల అలా మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. వాటిని మిక్సీలో వేసుకుని బాగా మెత్తటి పౌడర్లా చేయకూడదండి. మనకి అటుకులు అనేవి బరకగానే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి బాగా కరగాలండి. నెయ్యి కరిగితే సరిపోతుంది, బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. నెయ్యి కరిగినాక జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పును బాగా వేయించకూడదండి. లైట్గా వేయించుకున్న తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పుతో పాటు కిస్మిస్ని యాడ్ చేయడం వల్ల కిస్మిస్ త్వరగా వేగిపోతాయి కదా, అందువల్ల జీడిపప్పు త్వరగా వేగదు. జీడిపప్పు వేగేలోపు కిస్మిస్ మాడిపోతాయి. అందువల్ల జీడిపప్పు కొంచెం వేగినప్పటికీ కిస్మిస్ వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. జీడిపప్పు అలా లైట్గా కలర్ చేంజ్ అయినప్పటికీ కిస్మిస్ వేసేసుకోండి. ఇప్పుడు రెండింటిని కలిపి దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, బాగా వేగినాయి కదా. కిస్మిస్ అలా బాల్స్లా ఉబ్బి జీడిపప్పు వేగితే తీసేసుకోవచ్చు. వాటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కప్పు వరకు అటుకులు తీసుకున్నాం కదా, 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని మెజర్మెంట్ చేసుకుని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిని బాగా ఇష్టపడేవారు ఈ అటుకుల రవ కేసరిలోకి ఎంత వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వాటర్ని కొంతసేపు మరిగించుకుందాం. వాటర్ కొద్దిగా మరిగినప్పటికీ ఇందులోకి యాలకుల పౌడర్ని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్ మాత్రమే. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. వాటర్ బాగా మరిగినాయి కదా, ఇప్పుడు అందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ని వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత బాగా కలుపుతూనే ఉండాలండి గరిటెతో, లేకపోతే చిన్న చిన్న ఉండల కింద ఉండిపోతుంది. మనం వేసుకునే వాటర్ అంతా మరిగిపోయే వరకు అలా కలుపుతూనే ఉండాలండి. వాటర్ మొత్తం మరిగిపోవాలి, అప్పటి వరకు అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది.
వాటర్ మొత్తం మరిగిపోయి కొద్దిగా దగ్గర పడింది కదా. ఆ విధంగా ఉన్నప్పుడు మనం కలుపుతూ ఉండకపోతే అడుగంటుతుందండి. అలా కలుపుతూ ఉండేసరికి వాటర్ మొత్తం డ్రై అయిపోతుంది. ఇప్పుడు అందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ముప్పావు కప్పు పంచదారని తీసుకుంటున్నాను. మనం అటుకుల్ని ఏ కొలతతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకున్నాను. స్వీట్ని బాగా ఇష్టపడేవారు ఒక కప్పు వరకు షుగర్ని తీసుకుంటే సరిపోతుందండి. మనం తీసుకునే మెజర్మెంట్కి ఈ షుగర్ అయితే సరిపోతుందండి. షుగర్ని వేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకునేసరికి మనకి షుగర్లో ఉండే వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. అప్పుడు అటుకుల కేసరి కూడా కొద్దిగా స్మూత్గా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిని ఎంత వేసుకున్నా బాగుంటుందండి టేస్ట్. నెయ్యిని బాగా ఇష్టపడే వారికి ఈ రెసిపీ కూడా బాగా నచ్చుతుంది. మనకి ముందుగా చెప్పుకున్నట్లు రవ కేసరి కంటే కూడా ఈ అటుకుల కేసరి చాలా టేస్టీగా ఉంటుందండి. షుగర్ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అలా 2 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీలోకి డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకున్నా చాలా బాగుంటుందండి. జీడిపప్పు కిస్మిస్ పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది మనకి. చివరిగా అలా రవ కేసరి మొత్తం పూర్తయినాక అందులోకి కాస్త నెయ్యిని యాడ్ చేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా అటుకులతో రవ కేసరి రెడీ అయిపోయింది. ఈ విధంగా అటుకులతో రవ కేసరిని తయారు చేసి దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పించవచ్చండి. మరి మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి మీకు మా వీడియో నచ్చిందా? మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.